గురజాల పట్టణంలో స్థానిక రామాలయం సెంటర్లో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజుల సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ప్రజలకు ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఇచ్చిన హామీల మేరకు సూపర్ సిక్స్ పథకాలను అమలుపరిచే విధంగా చర్యలు తీసుకుంటున్నామని, ఇందులో భాగంగానే వృద్ధులకు గత ప్రభుత్వంలో రెండు వేల పెన్షన్ మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టిందని, అదే chandrababu నాయుడు ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించిన విధంగా అధికారం చేపట్టిన నెల రోజుల్లో ఏకదాటిగా నాలుగు వేల రూపాయలు వృద్ధులకు పెన్షన్ అందించడం జరిగిందని, నాలుగు వేలతో పాటు ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం మూడు నెలలతో కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు ఇచ్చి అవ్వాతాతల మనసు గెలుచుకున్న నాయకుడు chandrababu నాయుడు అని, అదేవిధంగా దీపావళి కానుక ఉచిత గ్యాస్ సిలిండర్ అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నారని, రానున్న ఐదు నెలల తర్వాత తల్లికి వందనం పేరుతో చదువుకునే ప్రతి విద్యార్థికి విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు అందించడం జరుగుతుందని, ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలను అందించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని, ఇది ప్రజల ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకున్న ప్రభుత్వమని, ఇది మంచి ప్రభుత్వమని అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు నిరంతరం శ్రమిస్తున్న ఏకైక వ్యక్తి నారా chandrababu నాయుడు, పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్న ఏకైక నాయకుడు నారా chandrababu నాయుడు అని, సంక్షేమ పథకాల ప్రదాత chandrababu నాయుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ జమ్మిగుంపల లక్ష్మీనారాయణ, పట్టణ కన్వీనర్ అడప శ్రీనివాసరావు, పులుకూరి కాంతారావు, జనసేన నాయకులు కటకం అంకారావు, బడదల శ్రీనివాసరావు, గణపల్లి శ్యామ్, కత్తి ప్రసంగి, కౌన్సిలర్ నిలవల్లి వరలక్ష్మి, బొల్లయ్య, చాగంటి శ్రీనివాసరావు, కొట్టె శ్రీనివాసరావు, మహిళా నాయకురాలు శివ, నాగేంద్రం, అధికారులు తహసీల్దార్ కె నగేష్, ఎంపీడీఓ ఫణీంద్ర, నగర కమిషనర్ చిన్నయ్య, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై చోట్ల అన్నా క్యాంటీన్లు కూడా తెరిచారు. మన నియోజకవర్గంలో మన piduguralla కూడా అది పెట్టాం. భూమి నీది, హక్కు నాది, భూమి నీది ఆక్రమించుకోవడం నా హక్కు అనే వైసీపీ నాయకుల తత్వానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెస్తే దాన్ని కూడా రద్దు చేసి భూమి ఎవరిదైతే యజమాని కూడా వాళ్ళే, మీకు హక్కు లేదని చెప్పి కూడా తొలి సంతకంతోనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసింది మన ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు మనం చూస్తే మెగా డిఎస్సి దాదాపు మొదటి సంతకం కూడా చేశారు మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ప్రతి నెల కూడా మరి మొదటి తారీఖున జీతాలు ఇవ్వటం, ధాన్యం కొనుగోలు కానీ, పంచాయతీ సర్పంచుల్ని గతంలో ఐదు సంవత్సరాలకు ఏ విధంగా ట్రీట్ చేశారో మీరు చూశారు. ఇప్పుడు స్థానిక సంస్థలు కూడా మనం నిధులు ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా విజయవాడలో వరదలు వచ్చినాయి. పద్నాలుగులో ఉదుహు తుఫాను వస్తే వైజాగ్లో ఏం చేశారో మొన్న కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆ వరదల్లో మరి వారం రోజులు బస్సులోనే ఉండి మూడు నాలుగు ఇంటి దాకా తెల్లవారు దాకా కూడా సహాయ చర్యలు చేపట్టి విజయవాడని వరద ముంపు నుంచి కాపాడారు. మాజీ ముఖ్యమంత్రి వచ్చాడు, ఒక ప్రెస్ మీట్ ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. కనీసం ఒక పది మందికి ఆకలి తీర్చడానికి అన్నం పెట్టారా వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చెప్పి నేను అడుగుతున్నాను.
సహాయం చేసే గుణం మాత్రం లేదు. ఎప్పుడు నిందలు వేయటం, ఇష్టారాజ్యంగా మాట్లాడడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు, మొన్న ఇరవై రోజుల క్రితం తుఫాన్లు వచ్చినప్పుడు ప్రతి ఒక్క ఇంటికి ఉచిత గ్యాస్ కనెక్షన్ మన నియోజకవర్గం సూపర్ సిక్స్లు కూడా చెప్పాం, దాన్ని కూడా త్వరలోనే అమలుపరిచి తీరుతామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం ఇవన్నీ కూడా మనం చేసుకోబోతున్నాం. రాజధాని చంపేశారు. మన guntur జిల్లాలో రాజధాని నిధులు ఇవ్వలేకపోతే కేంద్ర ప్రభుత్వ సహకారంతో పదిహేను వేల కోట్ల రూపాయల ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు రాజధాని నిర్మాణం కోసం. పోలవరానికి రవ్వస్ టెండరింగ్ అన్నారు. మొత్తం దగా పచ్చి మోసం చేస్తే పోలవరం మంగళం కూడా ముందు కదలకపోతే ఇరవై వేలు పోలవరానికి తీసుకొచ్చారు. ఇలా పరిశ్రమలు కూడా అన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. నేను మీ అందరికీ చెప్పేది ఒకటి, ఈ ప్రభుత్వం అందరి ప్రభుత్వం. మన బండి బ్రహ్మాండంగా పరిగెత్తా ఉంది. ఒక పక్క chandrababu నాయుడు గారు, ఒక పక్క pownkalyan గారు, ఒక పక్క భారతీయ జనతా పార్టీ, అందరం కూడా కలిసి ఈ రథాన్ని, ఈ అభివృద్ధి రథాన్ని మనం ముందుకు లాగుతూ ఉన్నాం, ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దానికి మీ అందరి ఆశీస్సులు కూడా కావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అందరూ కూడా భోజనాలు అరేంజ్ చేశారు ఇక్కడ గుళ్ళో, అందరం కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ, ఇంకొకసారి మీటింగ్లో మహిళలకు కానీ ఎవరికి కానీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడవలసిందిగా కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. వంద రోజులైన సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుకొని మున్సిపల్ పరిధిలో ఈ సదస్సులు కూడా మనం పెట్టుకుంటున్నాం. దీని ప్రధాన ఉద్దేశం ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో ఈ వంద రోజుల్లో మనం ఏం చేసామనేది కూడా ప్రజలకి తెలియజెప్పడమే దీంట్లో ప్రధాన ఉద్దేశం. ముఖ్యంగా
మేరకు మా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా ఈ వంద రోజుల్లో మీ అందరికీ మా కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉపయోగపడింది, భవిష్యత్తులో మీ అందరికీ కూడా మా ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేటువంటి ఒక శుభ సందర్భంగా మంచి ప్రభుత్వం అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉమ్మడి నాయకులందరూ కూడా కలిసికట్టుగా మీ వద్దకు రమ్మని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pownkalyan గారి సూచనల మేరకు ఇరవయో తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మూడవ రోజు మన గురజాల పట్టణంలోనే రామాలయం సెంటర్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు, శాసన మండలి సభ్యులు శ్రీ జంగా కృష్ణమూర్తి గారు, ప్రభుత్వ అధికారులు, కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొనటం నిజంగా కూడా చాలా సంతోషదాయకంగా ఉంది.
అదేవిధంగా ఇందాక chandrababu pownkalyan నేతృత్వంలో రాష్ట్రాన్ని సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి చేసి చూపిస్తాం. ఇటు నియోజకవర్గాల్లో యరపతినేని శ్రీనివాసరావు గారి సారథ్యంలో gurajala నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గాన్ని కూడా తీర్చిదిస్తామని కూడా మీ అందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నాను. భవిష్యత్తులో మేమందరం కూడా కూటమి ప్రభుత్వంలో అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటాం. ఎటువంటి చిన్న భేదాభిప్రాయాలున్నా కూర్చొని మాట్లాడుకొని సఖ్యతతో మీ నియోజకవర్గ అభివృద్ధి ప్రజలు మమ్మల్ని భారీ మెజార్టీతో గతంలో లేని విధంగా ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు ఓట్ల మెజార్టీతో గెలిపించిన మీ అందరి మన్ననలతో యరపతినేని గారి శ్రీనివాసరావు గారి సారథ్యంలో ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా అశేషమైనటువంటి మద్దతు తెలిపి నారా chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవటం జరిగింది. మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను, chandrababu నాయుడు గారు అధికారానికి రాకముందు అధికారానికి ఏడు వేలు చొప్పున దాదాపుగా నాలుగు వేల నాలుగు నాలుగు వేల నాలుగు వందల ఎనభై కోట్లను ఒక్క రోజులను పంపిణీ చేసినటువంటి ఘనత కూడా ఎన్డీఏ ప్రభుత్వం దక్కుతున్న విషయం కూడా మీకు మనవి చేస్తున్నాను. ఇంకా ఉన్నాయి అనేకటువంటి కార్యక్రమాలు కూడా. అన్నా క్యాంటీన్ సంబంధించి ఆలోచించండి, ఎందుకంటే ఇది చాలా దురదృష్టకరమైన విషయం. గత ప్రభుత్వంలో అంతేకాని కాకుండా కూడా ఈ ప్రభుత్వంపై మహిళ యొక్క ఆశీస్సులు ఉన్నాయి, మహిళా తల్లుల యొక్క వారి యొక్క సహకారం మెండుగా ఉందనే విషయం కూడా మీకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజున chandrababu నాయుడు గారికి సంబంధించి మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో మహిళా స్వయం